దేశంలో నియోజకవర్గాల పునర్విభజన వివాదం రాజుకుంటున్నది. ఈ వివాదం తీవ్రంగా మారి దక్షిణాది ఉత్తరాది రాష్ట్రాల మధ్య భిన్నాభిప్రాయాలు, భేదాభిప్రాయాలు, విభేదాలకు దారితీసే ప్రమాదం ఉన్నదని ఆలోచనా పరులు ఆందోళన చెందుతున్నారు. అయితే ఈ సమయంలో ప్రతి రాష్ట్రము, ప్రతి ప్రాంతము తమ తమ ప్రయోజనాలను తప్పకుండా కాపాడుకోవాల్సి ఉంది. ఒక హిస్టారికల్ జంక్చర్, ఒక పరిస్థితికి వచ్చాం కాబట్టి ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి రాజకీయ పార్టీ, ప్రతి రాష్ట్రము తన ప్రయోజనాలను కాపాడుకోవాల్సి ఉంటుంది. అసెంబ్లీ సీట్లను పెంచడం అనేది పెద్ద వివాదాస్పదం కాకపోవచ్చు, కానీ పార్లమెంటు సీట్లను లోక్సభలో తమకు ప్రపోర్షనేట్ రిప్రజెంటేషన్, తమ రాష్ట్రానికి ఇప్పుడున్న స్థాయిలోనే భవిష్యత్తులో కూడా డీలిమిటేషన్ జరిగిన తర్వాత, పునర్విభజన జరిగిన తర్వాత కూడా ఉంటుందా లేదా అనే ఆందోళన దక్షిణాది రాష్ట్రాలకు ప్రవేశించింది. దక్షిణాది రాష్ట్రాలు 1970-80 దశకాల్లో కుటుంబ నియంత్రణను విజయవంతంగా పాటించటం వల్ల జనాభా తగ్గిన విషయం వాస్తవం. ఉత్తరాది రాష్ట్రాలు, వీటిని బిమారు స్టేట్స్ అనేవాళ్ళు. బీహారు, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్లు బిమారు స్టేట్స్. అంటే ఇవి చాలా వెనుకబడిన ప్రాంతాలుగా ఉండేవి. వాటిని గోభూమి అని కూడా అనేవాళ్ళు. అంటే గోవులను పూజిస్తారు, గోవులను చేస్తారు అనేది ఒక, అంటే కొంచెము నిందావాక్యం కాదు కానీ కొంచెము వెటకారంగా ఉపయోగించేవాళ్ళు. ఆర్థికవేత్తలు ఉపయోగించేవారు, సామాజికవేత్తలు ఉపయోగించేవారు, అకాడమిషియన్స్ ఉపయోగించేవారు, జర్నలిస్టులు కూడా ఉపయోగించేవాళ్ళు. ఇప్పుడు ఆ బీమారు రాష్ట్రాల బలం బాగా విపరీతంగా, వాళ్ళు జనాభా పెరుగుదలను నియంత్రించకపోవటం వల్ల వారి సంఖ్య బాగా పెరిగింది. ఇందులో లోతుపాతులు ఏమిటో అనేది ఆలోచన చేద్దాం. తాజాగా తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ మార్చి 5వ తేదీన తన రాష్ట్రానికి చెందిన అన్ని అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అఖిలపక్ష సమావేశంలో కొన్ని తీర్మానాలు చేశారు. మార్చి 22న దక్షిణాది రాష్ట్రాలు కాకుండా కొన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులను కానీ రాజకీయ పార్టీలను కానీ ఆహ్వానించాలని నిర్ణయించారు. ఆ ఆహ్వానంలో భాగంగా తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్ గారికి కూడా ఆహ్వానం పంపించారు. ఇప్పుడు వీరిద్దరి ఈ సమావేశాన్ని హాజరవుతారా, హాజరు కారా? బీజేపీ కనుసన్నల్లో వీరు వ్యవహరిస్తున్నారన్న అభిప్రాయం కొందరిలో ఉంది. ఆ అభిప్రాయానికి భిన్నంగా వీరు ఈ సమావేశానికి హాజరవుతారా, హాజరు కారా అన్న అంశం మీద ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. నిజానికి ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు ఖచ్చితంగా ఈ సమావేశానికి హాజరయ్యి దక్షిణాది ప్రాంతాలకు, దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరగకుండా చూడాల్సిన బాధ్యత వారిపై ఉన్నది. అయితే వీరి మీద ఒక విమర్శ కూడా ఉన్నది. వీరు బీజేపీకి ప్రత్యక్షంగానో పరోక్షంగానో సహకరిస్తుంటారు, బీజేపీ కనుసన్నల్లో వీరిద్దరూ వ్యవహరిస్తారన్న విమర్శ కూడా ఉన్నది. ఇక చంద్రబాబు నాయుడు వైఖరి గురించి చెప్పనవసరం లేదు. ఆయన హాజరవుతాడా హాజరు కాడా వారి విషయం అది అలా ఉంచితే ఆయన అవకాశవాదానికి ఒక ప్రతీకగా ఉన్నాడు. ఆయన హాజరయ్యే అవకాశాలు చాలా తక్కువ. అంటే ఇప్పుడు నిజానికి సామాన్య ప్రజల్లో చర్చ ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఆ దమ్ము ఉందా లేదా, దక్షిణాది రాష్ట్రాల అఖిలపక్ష సమావేశానికి హాజరయ్యే దమ్ము ఉందా లేదా, కేసీఆర్కి ఆ సమావేశం హాజరయ్యే దమ్ము ఉందా లేదా అన్న ప్రశ్న తలెత్తుతుంది. ఈ ప్రశ్నకు వారు సానుకూలంగా, నిజానికి వారిద్దరూ హాజరైతే వారి స్టేచర్ ప్రజల్లో బాగా పెరుగుతుంది. లేకపోతే ఖచ్చితంగా వీళ్ళు బీజేపీ నాయకులు, బీజేపీ పార్టీకి లేకపోతే నరేంద్ర మోడీకి అమిత్ షాలకు భయపడి ఈ సమావేశానికి హాజరు కాలేదన్న అభిప్రాయం కూడా బలపడుతుంది. అంటే ఇందులో సాంకేతికత, శాస్త్రీయత, హేతుబద్ధత ఎలా ఉన్నా కానీ ఖచ్చితంగా జనాభిప్రాయం అలాగే ఉంటుంది. కాబట్టి ఆచితూచి నిర్ణయించుకోవాల్సింది వీరిద్దరు, KCR and Jagan. Now the spotlight is on KCR and Jagan. వారు ఎలా వ్యవహరిస్తారో మనం చూద్దాం. ఇది ఎలా ఉండగా ఈ పునర్విభజనలో రాగద్వేషాలకు అతీతంగా మనం వాస్తవాల పరిస్థితి ఏమిటనే విషయాన్ని కూడా చర్చించుకుందాం. నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియకు 256 వరకు వాయిదా వేయాలని తమిళనాడులో జరిగిన అఖిలపక్ష సమావేశం కేంద్రానికి విజ్ఞప్తి చేసింది. ఈ సమావేశానికి తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ అధ్యక్షత వహించిన విషయం తెలిసిందే. 2026 తర్వాత అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాల సంఖ్య పెంపు ప్రక్రియ ప్రారంభం కావాల్సి ఉంది. పునర్విభజన కమిషన్ను 2002లో ఏర్పాటు చేశారు. 2056 నాటికి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడే అంచనా వేయటం కూడా కష్టం. 2026 తర్వాత ప్రస్తుత ప్రాతిపదిక మీద పునర్విభజన జరిగితే దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరిగే మాట వాస్తవమే. అంటే 2020 నరేంద్ర మోడీ ఆధ్వర్యంలోనే జనాభా లెక్కల సేకరణ జరుగుతుంది, పునర్విభజన జరుగుతుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా తాజాగా ప్రకటించారు. లోక్సభలో దక్షిణాదిన ఎంపీల శాతం ప్రస్తుతం కంటే బాగా తగ్గిపోతుందన్న భయాలు ఉన్నాయి. ఈ 30 సంవత్సరాలలో ఉత్తరాది రాష్ట్రాలు తమ జనాభా ఉత్పత్తి రేటును తగ్గించినా దక్షిణాది రాష్ట్రాలు కొంత పెంచినా వ్యత్యాసం పెద్దగా ఉండదు. 2004 సంవత్సరానికి 2024 సంవత్సరానికి మధ్యకాలంలో ఓటర్ల సంఖ్య దేశంలో 45% పెరిగింది.
అయితే ఒకే రాష్ట్రంలోనే ఒక నియోజకవర్గానికి మరో నియోజకవర్గానికి ఓటర్ల సంఖ్యలో చాలా వ్యత్యాసం ఉన్న మాట కూడా నిజమే. ఉదాహరణకు కర్ణాటకలో ఉడిపి చిక్కమగళూరు లోక్సభ నియోజకవర్గంలో ఓటర్ల సంఖ్య 16 లక్షలైతే బెంగళూరు నార్త్ నియోజకవర్గంలో ఓటర్లు 32 లక్షల మంది ఉన్నారు. నియోజకవర్గాల పునర్విభజనకు రాష్ట్రాలను ప్రాతిపదికగా తీసుకుని నియోజకవర్గాల సంఖ్య పెంచితే కొంత వెసులుబాటు ఉంటుంది. దీనికి పెద్ద రాష్ట్రాలు, జనాభాను బాగా పెంచిన ఉత్తరాది రాష్ట్రాలు అంగీకరించవు. ప్రతి 10 సంవత్సరాలకు జరగాల్సిన జనాభా లెక్కల సేకరణ కరోనా వల్ల 2024లో జరగలేదు. మరి ఈ ప్రక్రియను 2031 వరకు వాయిదా వేస్తారా లేక 2026లో చేస్తారా అన్న అంశంపై ఇంకా స్పష్టత రాలేదు. అయితే కిషన్ రెడ్డి గారు తాజాగా చేసిన ప్రకటన వల్ల 2026 తర్వాత ఏ క్షణంలోనైనా జనాభా లెక్కల సేకరణ జరగవచ్చు, పునర్విభజన కార్యక్రమం కూడా ప్రారంభం కావచ్చు. ప్రస్తుతం కేరళలో ఒక ఎంపీ తలసరి 18 లక్షలకు ప్రాతినిధ్యం వహిస్తే, రాజస్థాన్లో ఒక ఎంపీ 33 లక్షల మందికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. తమకు ఆ విధంగా అన్యాయం జరుగుతోందని ఉత్తరాది రాష్ట్రాలు వాదిస్తున్నాయి. ఇండియా ప్రస్తుతం ఉన్న జనాభాను యథాతథంగా కొనసాగించాలంటే పునరుత్పత్తి రేటు 2.1 ఉండాలి. కానీ అది 1.9 నుంచి 2 వరకు మాత్రమే ఉంది. అందువల్ల ఎక్కువ మంది పిల్లల్ని కనాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ గారు పదే పదే విజ్ఞప్తి చేస్తున్నారు. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో పునరుత్పత్తి రేటు 1.7 నుంచి 1.8 వరకు ఉంది. బీహారు, ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, మేఘాలయ, మణిపూర్లలో పునరుత్పత్తి రేటు 2.1 కంటే ఎక్కువగా ఉంది. బీహారులో 3, యూపీలో 2.35 స్థాయిలో ఉన్నాయి. అందువల్లనే దక్షిణాది రాష్ట్రాలు 1971 జనాభా ప్రాతిపదికగా నియోజకవర్గాలను పునర్విభజన చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. కానీ దీనిపై అఖిలేష్ యాదవ్, తేజస్వి యాదవ్ వంటి వారు మౌనంగా ఉన్నారు. 2001లో షెడ్యూల్డ్ కులాలు రిజర్వ్ చేసిన నియోజకవర్గాల సంఖ్యను 79 నుంచి 84కు, షెడ్యూల్డ్ తెగలకు రిజర్వ్ చేసిన నియోజకవర్గాల సంఖ్యను 41 నుంచి 47కు పెంచారు. వారి జనాభా పెరుగునందుకే రిజర్వ్డ్ సీట్లను పెంచారు. అదే ఒరవడి జనాభా పెరిగిన ఉత్తరాది రాష్ట్రాలకు కూడా జనరల్ సీట్లకు అనుసరించాలని కొన్ని రాష్ట్రాలు కోరుతున్నాయి. పునర్విభజన నియోజకవర్గాల విస్తీర్ణం, ఓటర్ల సంఖ్య పునర్విభజన జరిగిన తర్వాత నియోజకవర్గాల విస్తీర్ణం, ఓటర్ల సంఖ్య తగ్గుతుంది. అందువల్ల ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, కేరళ, అస్సాంలలో ఎక్కువ మంది ముస్లిం మైనారిటీలు ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా గెలుపొందే అవకాశం ఉంది. అంటే ఉత్తరప్రదేశ్లో 20% ముస్లింలు ఉన్నారు ఓటర్లలో, వారు కొన్ని పాకెట్స్లో ఉన్నారు ఎక్కువ. అందువల్ల ఆయా ప్రాంతాల్లో ముస్లిం ఎంపీలు వచ్చే అవకాశం ఉన్నది. అలాగే పశ్చిమ బెంగాల్లో 27% ముస్లిం ఓటర్లు ఉన్నారు. వారు ఎక్కువగా కొన్ని ప్రాంతాల్లో కేంద్రీకృతమైన వల్ల ఆ ప్రాంతాల నుంచి ముస్లిం అభ్యర్థులు గెలిచే అవకాశం ఉన్నది. అలాగే కేరళలో అదే పరిస్థితి, అస్సాంలో అదే పరిస్థితి. మిగతా రాష్ట్రాల్లో పెద్ద తేడా లేకపోయినా ఈ రాష్ట్రాలలో ముస్లిం ఎంపీల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నది. అందువల్ల ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, కేరళ, అస్సాంలో ఎక్కువ మంది ముస్లిం మైనారిటీ ఎంపీలు, ఎమ్మెల్యేలు గెలుపొందే అవకాశం ఏర్పడుతుంది. పునర్విభజన రాజకీయ ఏకాభిప్రాయంతో జరగకపోతే దేశం అనేక సమస్యలు ఎదుర్కొనవచ్చు. 2031 జనాభా లెక్కల సేకరణ తర్వాతనే నియోజకవర్గాల పునర్విభజన ఉంటుందని ప్రభుత్వం స్పష్టంగా ప్రకటించాల్సి ఉంటుంది. ఇంకా ఈ తాజాగా 2021 తర్వాతనే జనాభా లెక్కల సేకరణ జరుగుతుందని కిషన్ రెడ్డి గారు సూచనప్రాయంగా చెప్పటం వల్ల మార్చి 22న జరిగే సమావేశానికి కొంత ఎమ్యునిషన్ అంటే మందుగుండు లభించినట్లే. ఏది ఏమైనా ఈ అఖిలపక్ష సమావేశంలో, స్టాలిన్ ఆధ్వర్యంలో జరిగే అఖిలపక్ష సమావేశంలో ఎన్ని పార్టీలు హాజరవుతాయి, కేసీఆర్, జగన్ హాజరవుతారా లేదా అన్నది ఆసక్తి కలిగించే అంశం. పునర్విభజనపై రాజ్యాంగ సవరణ చేపట్టినప్పుడు 2026 అనంతరం జరిగిన జనాభా లెక్కల ఆధారంగా పునర్విభజన జరగాలని నిర్దేశించారు. పునర్విభజనలో లోక్సభ సీట్లు కోల్పోయిన రాష్ట్రాలకు రాజ్యసభలో ప్రాతినిధ్యం పెంచవచ్చు. తొందరపడి ఏ నిర్ణయం తీసుకున్నా దేశ ప్రజాస్వామ్య పునాదులకు ప్రమాదం ఏర్పడవచ్చు. అలాగే సమావేశంలో పాల్గొనే నాయకులు కూడా చాలా సంయమనంతో వ్యవహరించాలి. ఆవేశ కావేశాలకు లోను కాకూడదు. అంటే ఈ సమావేశం గురించి విష ప్రచారం ఇప్పటికే ప్రారంభించారు, దాన్ని ఇంకా జోరు చేస్తారు. అది ఎవరు చేస్తారో మనకు తెలియనిది కాదు. ఇది దేశ విభజనకు సంబంధించిన అంశం కాదు. దక్షిణాది రాష్ట్రాలు తమ హక్కులను రక్షించుకోవడానికి చేసే ప్రయత్నం. ఈ ప్రయత్నాన్ని ఉత్తరాది రాష్ట్రాల వారు కూడా సంయమనంతోనూ విజ్ఞతతోనూ అర్థం చేసుకోవాలి. హిందీని రుద్దటానికి ప్రయత్నించినప్పుడు ఏం జరిగిందో, మనకు దేశంలో ఏం జరిగిందో, ముఖ్యంగా తమిళనాడులో ఏం జరిగిందో మనకు తెలుసు. అంటే అత్యుత్సాహాన్ని ప్రదర్శించటం, బీజేపీ వంటి జాతీయ పార్టీ అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తే దానికి అత్యుత్సాహంగా ప్రజలు వ్యతిరేకించే అవకాశం కూడా ఉన్నది కొన్ని ప్రాంతాలు. అందువలన ఆచితూచి ఈ మార్పులు ఒక్క క్షణంలో వచ్చేవి కాదు, ఒక రోజులో, ఒక నెలలో, ఒక సంవత్సరంలో, ఒక 5 ఏళ్లలో, 10 ఏళ్లలో వచ్చేవి కాదు. ఇది క్రమ పరిణామం. ఈ క్రమ పరిణామం ఏమిటో గుర్తించి సంయమనంతో వ్యవహరించడం అన్ని పార్టీలకి, ముఖ్యంగా డిఎంకే పార్టీకి, బీజేపీ పార్టీకి ప్రజలు కోరుకుంటున్నారు ఆ విధంగా ఉండాలి.